నగరపాలక సంస్థ పరిధిలోని 17వ డివిజన్ అపోలో హాస్పిటల్ సమీపంలోని డ్రైన్ కాలువల్లో దోమల నివారణ చర్యల్లో భాగంగా మేయర్ స్రవంతి ప్రత్యక్షంగా ఆయిల్ బాల్స్ వేశారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ స్థానిక కార్పొరేటర్ సుధాకర్ నేతృత్వంలో ప్రియదర్శిని స్వచ్ఛంద సంస్థ సహకారంతో దోమల నివారణ చర్యలలో భాగంగా డివిజన్ వ్యాప్తంగా డ్రైన్ కాలువల్లో ఆయిల్ బాల్స్ వేస్తున్నామని, ఫాగింగ్ చర్యలు కూడా ప్రణాళికాబద్ధంగా చేపట్టేలా అధికారులను సూచిస్తామని మేయర్ తెలిపారు. కార్పొరేటర్ సుధాకర్ ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులని ప్రియదర్శిని క్లబ్ అధ్యక్షులు సుధారాణి వారి సహచరులతో కలిసి దోమల నివారణకు ఆయిల్ బాల్స్ ని మురుగు నీటిలో వదలడం జరిగిందని తెలిపారు.
Sir. Madam.
ఈరోజు 17వ డివిజన్ అపోలో హాస్పిటల్ సెంటర్ దగ్గర ఈ డివిజన్ కార్పొరేటర్ అయినటువంటి సుధాకర్ గారితో ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులైనటువంటి ప్రియదర్శిని క్లబ్ ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్స్ తోటి దోమల నివారణ కోసం ఆయిల్ బాల్స్ని మురికి నీటిలో వేయడం జరిగింది. ప్రియదర్శిని క్లబ్ వారు అనేక అనేక చోట్ల ఈ ఆయిల్ బాల్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అనేక సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. జూట్ బ్యాగ్స్ కానీ, అన్నదానం కానీ, పెద్ద హాస్పిటల్లో గర్భవతులకి పోషకాహారాలు పంపిణీ కానీ అనేక సేవా కార్యక్రమాలు చేయడం, అందులో భాగంగానే ఈరోజు దోమల నివారణ కోసం ఆయిల్ బాల్స్ పంపిణీ చేయడం జరిగింది. దీన్ని అభినందనీయకం. అదేవిధంగా నగరపాలక సంస్థ నుంచి ఈ ఆయిల్ బాల్స్ కూడా అన్ని డివిజన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఫాగింగ్ చేయడం కూడా జరుగుతుంది. ఈ దోమల ఏదైతే నివారించాలని ప్రత్యేకంగా నగరపాలక సంస్థ నుంచి కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఉన్నటువంటి నగరంలో ఉన్నటువంటి మేధావులు కానీ, విద్యావంతులు కానీ, యువత కానీ అందరూ కూడా నగరపాలక సంస్థకి భాగస్వాములు అయితే నగరం అభివృద్ధి అవ్వే అవకాశం చాలానే ఉంటుంది. కాబట్టి అందరూ కూడా నగర అభివృద్ధి కోసం మనం అందరం కూడా కలిసి పనిచేయాలని కూడా అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ 17వ డివిజన్లో ఈ ఆయిల్ బాల్స్ పంపిణీ వేయడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాను. ప్రియదర్శిని క్లబ్ నుంచి ఓన్లీ మహిళల వరకే ఉంటారు. ఈరోజు ఈ ఆయిల్ బాల్స్ ఏవైతే ఉన్నాయో ప్రియదర్శిని ప్రెసిడెంట్ గారు అదేవిధంగా నెంబర్స్ తోటి అందరితో కలిసి ఇవి స్వయంగా వారే చేసి అన్ని డివిజన్స్లో కూడా అనేక చోట్ల వేయడం జరుగుతుంది. దోమల్ని నివారించాలని ఒక ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి జరిపించడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాను.
ఈరోజు మేము పట్టణంలో దోమలు ఎక్కువగా ఉన్నాయి అని అన్న కారణంగా మా ప్రియదర్శిని క్లబ్ మెంబర్స్ అందరం కలిసి ఇంటిలోని పాత క్లాత్ని కలెక్ట్ చేసి పొట్టుని తీసుకొని క్రూడ్ ఆయిల్ని తీసుకొని అవన్నీ మూటలు కట్టి ఓవర్ నైట్ సోక్ చేసి ఒక్కొక్క డివిజన్లో ఒక్కొక్క రోజు ఈ మురికి కాలువల్లో వేస్తూ ఉన్నాము ఈ దోమల నివారణార్థం. దానివల్ల ప్రజలు జ్వరాలు అవి ఇబ్బందులు పడకుండా కూడా మనం నివారించిన వాళ్ళం అవుతామనే ఉద్దేశంతో మేమందరము ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మేము మేయర్ గారిని సంప్రదిస్తే ఈ 17వ డివిజన్లో చేస్తాము అని అంటే ఇలా వచ్చాము. 17వ డివిజన్ కార్పొరేటర్ అయిన సుధాకర్ గారికి కూడా ఈ కార్యక్రమంలో మాకు సహకరించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాలు ఇలా చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మేము కూడా మన వంతు సేవగా మా ప్రియదర్శిని మెంబర్స్ అందరము కలిసి మన పరిసరాలను మనమే చక్కదిద్దుకోవాలి అనే ఉద్దేశంతో మేము ఇలా చేస్తున్నందుకు మాకు కూడా సంతోషంగా ఉంది.
ఈ కార్యక్రమం ప్రియదర్శిని స్వచ్ఛంద సంస్థ ద్వారా మా 17 డివిజన్పై పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఈ మధ్యకాలంలో దోమలు విపరీతంగా ఉన్నాయి. అయినా మేము మేయర్ గారి ఆధ్వర్యంలో కార్పొరేషన్ తరఫున ఫాగింగ్ చేయటం కానీ, ఆయిల్ బాల్ చేయటం కానీ, స్ప్రేలు చేయటం కానీ చేస్తున్నాము. అయినా కంట్రోల్ కావటం లేదు. చాలా వరకు అయినాయి, ఇంకా చాలా ఉన్నాయి. వీళ్ళ ద్వారా ఈ స్వచ్ఛందంగా చేసిన ద్వారా దానివల్ల పోతాయని మేము పూర్తిగా నమ్ముతున్నాము. ఇట్లాంటి కార్యక్రమాలు జరిగినందుకు వాళ్ళని పూర్తిగా డివిజన్ తరఫున అభినందిస్తున్నాము. ఇంకా మంచి కార్యక్రమం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము.